పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ 2024 సంవత్సరంలో అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాల గురించి మనం తెలుసుకున్నాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ 2024 సంవత్సరంలో అసలు మీనరాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. 2024లో మీనరాశి యొక్క గ్రహస్థితి అంతా కూడా మనం పరిశీలన చేసినట్లయితే జన్మంలో రాహు యొక్క సంచారం, వ్యయస్థానంలో శని యొక్క సంచారం, ద్వితీయంలో గురువు, తర్వాత ఏప్రిల్ 30 వరకు ద్వితీయంలో గురువు ఉంటాడు. అలానే మే 1వ తారీఖు నుంచి తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం, అలానే సప్తమ స్థానంలో కేతు యొక్క సంచారం. ఇళ్ల నిర్మాణం చేపట్టడం, గతంలో ఏదైతే పెండింగ్గా ఉన్న పనులన్నీ కూడా చేసుకోవటం జరుగుతూ ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా లావాదేవీలు బాగా పెరుగుతాయి, సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతుంది. అలానే అనుకున్న పనులన్నీ కూడా 2024లో విజయం సాధించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీనరాశి వాళ్ళకి పేరు ప్రఖ్యాతలు వస్తాయి, సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏదైతే చేయాలనుకున్న జీవితంలో పనులన్నీ కూడా 2024లో అన్ని పనులు చేసేస్తారు. అంటే అన్నీ కూడా, అంటే ఆర్థిక సంబంధించిన విషయాల్లో లావాదేవీల విషయంలో కానీ ప్రయాణాల వల్ల లాభం కలుగుతుంది, సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలానే అన్ని పనులు కూడా సక్సెస్ చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటుంది. కానీ ఆరోగ్యపరంగా మటుకు కొంత శ్రద్ధ వహించాలి. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాన్ని కూడా శ్రద్ధ వహించి ముందుకు వెళ్తుంటారు. దాని మీద కొంత కాన్సన్ట్రేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్. వీళ్ళ యొక్క పిల్లలు కూడా శ్రద్ధగా చదివే అవకాశం ఉంటుంది, మంచి మార్కులతోటి ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుంది. అగ్రికల్చర్ ల్యాండు, స్థలాలు, పొలాలు, ఆర్థిక పరంగా ఉండే లావాదేవీలు, ఇల్లు కన్స్ట్రక్షన్ కానీ, భూములు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, లోన్లు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే అన్ని పనులు కూడా కొంత మెరుగుగా పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే శని 2.5 సంవత్సరాలకు ఒకసారి మారతాడు, రాహుకేతులు 18 నెలలు, అలానే గురువు సంవత్సరానికి ఒకసారి మారటం, రవి బుధ శుక్రుడు ఒక రాశి నుంచి మరొక రాశికి 30 రోజులు పడుతుంది, కుజుడు 45 రోజులు, చంద్రుడు 2.5 సంవత్సరాలు. అయితే వీళ్ళకి గురుబలం వల్ల మీనరాశి వాళ్ళకి ద్వితీయంలో గురువు మంచివాడే, మే 1వ తారీఖు నుంచి తృతీయంలో గురువు కూడా మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఆర్థిక పరంగా ఉండే లావాదేవీలు చాలా బాగుంటాయని అర్థం. అంటే వాళ్ళకి ఎలాంటి మార్పులు లేకుండా వ్యాపారం, భాగస్వామ్య వ్యాపారం చేయొచ్చు. ఉన్నత ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. అలానే ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆదాయం, ఇన్కమ్ అనేది గ్రోత్ అయ్యే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. జన్మంలో రాహు వల్ల శరీరంలో రుగ్మతలు ఏర్పడతాయి. అంటే స్కిన్ సంబంధించిన ఎలర్జీలు, శరీరం రుగ్మతలు ఏర్పడే అవకాశం ఉంటాయి. కాబట్టి దాని మీద ప్రికాషన్స్ తీసుకొని ముందుకు వెళ్ళాలి. అలానే 12వ స్థానంలో శని ఉండటం వల్ల కూడా కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అంటే జీవితంలో ఏదైతే పనులు చేయాల్సిన వాటికి డబ్బులు ఖర్చు పెడతారు, అంటే వేస్ట్ అనేది కాదు.
అంటే ఏదైతే డబ్బులు వేస్టేజ్ ఖర్చు లేకుండా వాళ్ళు జీవితంలో శ్రద్ధ పెట్టి వాళ్ళ యొక్క కోరికలు ఏదైతే ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా తీర్చుకునే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. వాళ్ళకు ఒక లక్ష్యం ఉంటుంది, ఒక ఏం ఉంటుంది, ఒక యాంబిషన్ ఉంటుంది. ఆ యాంబిషన్ అంతా కూడా తీర్చుకునే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి 2024లో. అందువల్ల ఇళ్ల నిర్మాణం చేపట్టడం, భూములు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు, భార్యాభర్తల యొక్క సఖ్యత బాగా ఎక్కువగా ఉండటం, అలానే సోదరుల మధ్యలో అనుబంధం బాగా పెరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ప్రతి పనిలో కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశం ఉంటుంది. రాజకీయ పరంగా కానీ సినిమా పరంగా కానీ అనుకూలమైన వాతావరణం ఎక్కువగా ఉంటుంది. రాజకీయ పరంగా కూడా పోటీ చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఒక ఎంపీగానో ఎమ్మెల్యేగానో పోటీ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. నామినేషన్ వేసే అవకాశాలు కూడా కొంతమందికి మీనరాశి వాళ్ళకి జాతకరీత్యా కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. సకాలంలో భోజనం చేయలేకపోవటం, కొంత గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే సకాలంలో భోజనం చేయటం చాలా ఇంపార్టెంట్. మానసికంగా ఒత్తిడి తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి. అలానే కొంత ఆందోళన జరగటం ఒకటి, మానసికంగా కొంత మెరుగైన ఫలితాలు సాధించుకోవడానికి ముందుకు వెళ్ళాలి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలానే విదేశాలకు వెళ్ళటం ఒకటి, అలానే ప్రతి వాళ్ళతోటి కూడా కొంత ఆచితూచి అడుగు వేయాలి. బంధువులతోటి సఖ్యత, స్నేహితులతోటి, నిష్ణాతులైన పండితులతోటి కలయిక, గౌరవ సన్మానాలు, అవార్డులు, రివార్డులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకండి, వాళ్ళకి అసలు ఏ విధంగా ఉంటుంది?
కోర్టు సమస్యలు కూడా పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గతకాలంలో పెండింగ్ ఉన్న విషయాలన్నీ కూడా కోర్టు సమస్యలు జూన్ జూలై ప్రాంతంలో వాళ్ళకి తగ్గే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అలానే కుటుంబ పరంగా గౌరవం పెరుగుతుంది. అంటే వీళ్ళని కీర్తించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి వీళ్ళని. అలానే వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహ సంబంధాలు మెరుగుపడే అవకాశం గ్యారంటీగా ఉంటుంది. వివాహ సంబంధాలు మెరుగుపడటమే కాదు, గతంలో ఎవరికైతే సంతానం లేదో సంతానం కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది. కొంత కాన్సన్ట్రేషన్ చేస్తారు, ఆందోళన బాగా పెరుగుతుంది. కానీ పనులలో కొంత ఆలస్యం జరుగుతున్నా చివరికి విజయం సాధించే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. స్త్రీలకు కూడా భర్తకి సపోర్టుగా ఉండాలి అని ఆలోచనతోటి ఉద్యోగం గతంలో ఏదైతే ఉద్యోగము వ్యాపారం చేసి ఆగిపోయిన వ్యక్తులు స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మళ్ళీ కొనసాగించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. విద్యార్థులకు కూడా మంచి ఉత్తీర్ణత సాధించడం, పరీక్షల్లో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కానీ ఇంజనీరింగ్ కానీ ఎంబీబీఎస్ చేస్తున్న వ్యక్తులకు కూడా చాలా మెరుగైన ఫలితాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి వీళ్ళకి. అలానే విద్యార్థులకు వచ్చేటప్పటికల్లా విదేశాల్లో విద్యను అభ్యసించాలని ఒక మంచి యూనివర్సిటీలో, విశ్వవిద్యాలయంలో నాకు సీట్ రావాలని ఆలోచన చేసే వ్యక్తులకు కూడా వాళ్ళందరూ కూడా సీట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే హోటల్స్, రెస్టారెంటు, అలానే గోల్డ్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే ఐరన్ రాడ్స్, ఇంటి కన్స్ట్రక్షన్ చేస్తున్న వ్యక్తులకు కూడా, ఆయిల్ బిజినెస్ వ్యాపారులకు కూడా చాలా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా లావాదేవీలు బాగుంటాయి. వ్యాపార భాగస్వామ్యం కూడా బాగా కలిసి వచ్చే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు వ్యాపారాన్ని ప్రారంభం చేయొచ్చు.
అంటే ఎప్పుడు ప్రారంభం చేయొచ్చు అంటే ఏప్రిల్ 30వ తారీఖు వరకు కూడా మంచి ప్రారంభం చేయొచ్చు. ఆ తర్వాత కూడా కొంత ఇబ్బంది ఏమీ లేదు వాళ్ళకి. అంటే తృతీయంలో కూడా గురువు మిశ్రమైన ఫలితాలను ఇస్తాడు. ద్వితీయం అనేది చాలా బాగుంటుంది. అంటే గురువు రెండవ స్థానంలో ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి ఎక్కువగా. ఆ ఫలితాలు ఏంటంటే మే 1వ తారీఖు నుంచి కొంచెం ఫలితం తగ్గుతుంది. అంతేగాని ఆర్థిక పరంగా ఉండే సంబంధ బాంధవ్యాలు చాలా బాగుంటాయి. అంటే వాళ్ళకి బ్యాంకు లోన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇల్లు కన్స్ట్రక్షన్ నిర్మాణాన్ని కూడా చేపట్టే అవకాశం ఉంటుంది. స్థలాలు కూడా వీళ్ళు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆందోళన, మానసికంగా శరీరంలో ఆందోళన ఉన్నా, ఆరోగ్యపరంగా కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కూడా వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అనేది తక్కువ ఉంటుంది. 80% వాళ్ళకి గోచారీత్యా బాగుంటుంది చెప్పొచ్చు. విందులు, వినోదాలు, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు తిరిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది.
అలానే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకుంటే చాలు.
అంటే ఎలాంటి పరిహారం అండి?
వాళ్ళు ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం, ఏదైనా సరే అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారి యొక్క దర్శనం చేయటం, వీలైతే ఇంటిలో లక్ష్మీ గణపతి రుద్రహోమం చేసుకోవటం, అలానే పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేసుకుంటే చాలా మెరుగైన ఫలితాలు వస్తాయి. అలానే వీళ్ళు తప్పకుండా దదీశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభురముకుట భూషణం అని చంద్రుడి యొక్క మంత్రం, క్షీరపుత్రాయుధి అమృతతత్వాయుధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే దానితో పాటు సూర్య నమస్కారాలు చేయాలి. సూర్య నమస్కారాలు చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఏమి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమీ లేవు. అయితే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయాలి భయం తొలగిపోవటానికి. ఆంజనేయ ఆయుధే వాయుపుత్రాయుధీమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవటం వల్ల కూడా భయ ఆందోళన తగ్గిపోయే అవకాశం ఉంటుంది. విద్యార్థులు దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం, స్త్రీలు అమ్మవారి యొక్క ఆరాధన చేయటం, అమ్మవారి యొక్క దేవాలయాలను దర్శనం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.